చూడండి చూడండి నేను మన విశాఖ జిల్లా డీవి పార్టీ నుంచి మీతో మాట్లాడుతాను ఇక్కడే పుట్టి పెరిగాను మత్స్యకారుల సమస్యలు నాకు తెలుసు రైతుల సమస్యలు ఏ విధంగా తెలుసు మత్స్యకారులకు ఇక్కడ మినీ హార్బర్ కట్ట ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఎవరైనా పట్టించుకున్నారా ఇన్ని పార్టీల ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి అంతే ఎలక్షన్ ముందు వస్తారు వెళ్ళిపోతా నేను మత్స్యకారులకు మూడు విషయాలు ఒకటి మీకు మినీ హార్బర్ కట్టిస్తా రెండు మీరు ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని నేను ఇస్తాను మూడు నేను మీకు ఆర్థికంగా అన్ని విధాలా విధాల పోటీ ఇచ్చని మిమ్మల్ని అడ్కోలే కనుక మత్స్యకారులందరూ ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇప్పుడు నాకు విశాఖ ఎంపీగా కొండ గుర్తికు ఓటేసి సీరియల్ నెంబర్ పద్దా ఒక్క అవకాశం ఇవ్వండి మన విశాఖ ప్రపంచంలో బెస్ట్ పోర్ట్ సిటీగా బెస్ట్ సిటీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటారు ఈ వీడియో షేర్ చేయండి